అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ మేమందరం హైదరాబాద్లో ఉన్నానని చెప్పాం కదా అండి. ఇక్కడ మేమందరం రెడీ అయిపోయి ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళడానికి రెడీ అయి కూర్చొని ఉన్నామన్నమాట. అదేంటో కాదండి, Statue of equality. ఇది వచ్చి శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉందండి. ఇది హై- ఎయిర్పోర్ట్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. చాలా చాలా మంచి ప్లేస్ అండి. ఇది వచ్చేసి ఎంట్రీ ప్లేస్ అండి. అక్కడ నుంచి ఎంట్రీ అయ్యి ఇలా లోపలికి వస్తూ ఉండగానే పెద్దగా స్టాచ్యూ ఒకటి కనిపిస్తుంది కదండి, అదే రామానుజులాచార్యుల వారి స్టాచ్యూ అన్నమాట. మొత్తం ఇలా అటు ఇటు చెట్లు కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. ప్రతి ఒక్కరూ తప్పకుండా విజిట్ అవ్వాల్సిన ప్లేస్ అయితే ఇదే అని నాకు అనిపించింది హైదరాబాద్లో. అలా మేము ఎంట్రీ అవ్వగానే చూసారా, కార్ పార్కింగ్ ఏరియాని ఎంత పెద్దగా ఇచ్చారో. మొత్తం గ్రీనరీతో అటు ఇటు వెహికల్ ఓవర్ క్రాస్ అవ్వకుండా బాగా డిజైన్ చేశారండి టెంపుల్ని అయితే మాత్రం. చాలా స్పేసెస్గా ఉంది మొత్తం. చెట్లు కానీ గ్రీనరీ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. చాలా చాలా బాగా అనిపించింది. మొత్తం ఇలా చుట్టూ తిరుక్కొని కార్ పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చేసేయాలన్నమాట. అది కూడా వేస్ మొత్తం ఎక్కడ మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా నీట్గా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ బోర్డ్స్ అవి పెట్టారు. చాలా బాగుంది అనిపించింది. ఎక్కడెక్కడ ఎంట్రీ అవ్వాలి, ఏంటి విజిట్ అదంతా కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలా ఇది వచ్చేసి eleven to almost night eight వరకు ఓపెన్ ఉంటుందన్నమాట టెంపుల్ అనేది. మార్నింగ్స్ అయితే లేదు. లెవెన్ మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఎవరైనా విజిట్ అయ్యే వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఈవినింగ్ టైంలో అయితే విజిట్ అవ్వండి, చాలా బాగుంటుందంట. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసింది. చాలామంది చెప్తూ ఉన్నారు అక్కడ ఈవినింగ్స్ అయితే చాలా చాలా బాగుంటుంది, స్టాచ్యూ మీద కలర్ లైట్స్, వాటర్ డ్యాన్స్ అన్నీ చాలా బాగుంటుందని చెప్పారు. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసింది ఈ విషయం అయితే. ఇక్కడ మేము ఇంకా కార్ పార్కింగ్ చేసేసి ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వెళ్ళే వే కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. బాగా బోర్డ్స్ అవన్నీ పెట్టి మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉందన్నమాట. అలా మేము, మా వారు, మా పిల్లలు, మేము నలుగురం మాత్రమే వచ్చామండి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో. ఎక్కడ మొత్తం కార్ పార్కింగ్ అండ్ ఫ్రంట్ ఎన్ని గేట్స్ ఉన్నాయి ఏంటి అది మాత్రమే ఇప్పటి వరకు మీరు చూస్తున్న వీడియో అన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రీ గేట్స్ అవన్నీ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ గేట్స్ వరకు ఉన్నాయండి. ఏ గేట్ నుంచి అయినా మనం ఎంట్రీ తీసుకోవచ్చు. నాకైతే మాత్రం చాలా చాలా నచ్చిందండి ఈ టెంపుల్. నేను ఖచ్చితంగా ఇంకొకసారి కూడా వెళ్ళినప్పుడు డెఫినెట్గా విజిట్ అవ్వాలని అనిపించింది. అలా ముందుకెళ్తూ టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసామండి. టికెట్స్ వచ్చేసి పిల్లలకి హండ్రెడ్ రూపీస్ అండి. ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న ఏజ్ వాళ్ళకి, అంతకంటే బిలో ఉన్న వాళ్ళకి సెవెంటీ రూపీస్ అట్లా ఉంది.
పెద్దవాళ్ళకైతే టూ హండ్రెడ్ రూపీస్ ఉందండి ఛార్జ్ వచ్చేసి. ఇక్కడ ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా ఆడవాళ్ళకి మాత్రమే చెప్తూ ఉన్నాను. స్లీవ్లెస్ వేసుకుంటే డ్రెస్సింగ్ అనేది స్లీవ్లెస్ ఉంటే మాత్రం అలో చేయట్లేదు లోపలికి. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి, చెప్పులు మొబైల్స్ అనేటివి వాళ్ళే కలెక్ట్ చేసుకుంటారు మన దగ్గర నుంచి. దానికే మనం ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదండి. లోపలికి అలౌడ్ లేవన్నమాట చెప్పులు అండ్ మొబైల్స్ అనేటివి. కెమెరాస్ ఏవి ఉన్నా సరే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ సరెండర్ చేసే వెళ్ళాలి లోపలికి. అలా అన్నీ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా వీడియో అయితే లోపల చెప్తాను ఏముంది అనేసి. ఇలా వెళ్ళగానే ప్రతి ఒక్కరికి నామం బొట్టు అనేది పెట్టారండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళకైతే అలా, మగవాళ్ళకైతే త్రీ నామాలు పెట్టారండి. ఇక్కడ ఆడవాళ్ళకి ఓం సింబల్ స్టాంప్ ఒకటి వేశారు, మగవాళ్ళకి అలా స్టాచ్యూ సింబల్ ఒకటి వేశారండి. ముందుకే ఇంకా లోపలికి వెళ్ళగానే one nought eight Vishnu temples అన్నీ ఉన్నాయండి లోపల. ఎలా అయితే ఒరిజినల్ టెంపుల్ ఉంటుందో యాజ్ it is అలాగే ఉందండి లోపల అనేది. మొత్తం వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ ఉన్నాయి. అన్నీ ప్రతి టెంపుల్లో ప్రతి అంటే ఒక్కొక్క టెంపుల్ దగ్గర ఒక్కొక్క పంతులు ఉన్నారు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకు వివరంగా చెప్పడానికి పూజలు అవన్నీ కూడా సపరేట్ ఉంటాయంట. అవి సపరేట్ పూజలు ఎవరైతే చేయించుకోవాలనుకుంటారో వాళ్ళ కోసం చెప్తున్నాను. గైడెన్స్ కూడా ఉంటారండి లోపల. ఏ టెంపుల్, ఏ అవతారము ఇట్లా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ గైడెన్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ప్రసాదాలు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి లోపల. వాటర్ బాటిల్స్ కానీ కూర్చోవడానికి స్పేసెస్ కానీ అవైలబుల్ చాలా ఉన్నాయన్నమాట. చాలా నీట్గా అరేంజ్ చేశారు టెంపుల్ అయితే మాత్రం. లోపల టాయిలెట్స్ కానీ చిన్నపిల్లలకి ఫీడింగ్ చేయాలన్నా మదర్స్ ఇబ్బంది పడకుండా ఫీడింగ్ రూమ్స్ కూడా ఉన్నాయండి. అక్కడక్కడ ప్రసాదాల కౌంటర్స్, వాటర్స్, వాటర్ బాటిల్స్ పెట్టారు. ఇంకా మనం ఆకలిస్తే తినడానికి టిఫిన్స్ అలా కూడా ఉన్నాయండి. టిఫిన్స్ మీన్స్ ఓన్లీ పులిహోర అట్లా అవైలబుల్గా అయితే ఉందన్నమాట లోపలంతా. అలాగే ఈ స్టాచ్యూ కింద వన్ ట్వంటీ కేజీస్ ఉండే గోల్డ్ విగ్రహం ఉందండి. అది రియల్ గోల్డ్తో చేశారంట. సేమ్ ఆ స్టాచ్యూ ఎలా అయితే ఉందో రామానుజాచార్యుల వారిది అలాగే ఉందన్నమాట. డెఫినెట్గా అది కంపల్సరీ చూడండి ప్రతి ఒక్కరూ. మొత్తం అన్ని temples one nought eight temples ఉన్నాయని చెప్పాను కదా. అందులో కేరళ రాష్ట్రంకి చెందినటివి, తమిళనాడు రాష్ట్రానికి అండ్ కర్ణాటక స్టేట్కి సంబంధించి ఆంధ్ర కానీ Telangana కానీ ఇలా ప్రతి ఒక్క అంటే లైక్ ప్రతి ఒక్క స్టేట్లో మనం చూడవలసిన టెంపుల్స్ అన్నీ ఇక్కడ పెట్టారనమాట. బద్రీనాథ్ కానీ లైక్ అహోబిలము, తిరుపతి, ఇంకా చెప్పాల్సిన అన్ని టెంపుల్స్ అన్నీ ఉన్నాయండి. మొత్తం ఏది మిస్ చేయకుండా పెట్టారనమాట. చాలా చాలా బాగుందన్నమాట. ప్రతి ఒక్కరూ డెఫినెట్గా విజిట్ అవ్వాలి ఈ టెంపుల్కి అయితే మాత్రం.
అలాగే లోపల మనకి ఎక్కడ ఏం ఇబ్బంది పడకుండా సర్వీస్ కూడా చాలా బాగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ మనకి ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉంటారు. అంటే లైక్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఎలా వెళ్ళాలి, ఏంటి ప్రతిదీ బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట ఇన్సైడ్ అయితే. అండ్ ఇంకొక విషయం అండి, లోపల మనం చూడలే అంటే బయట చూపించలేను అని చెప్పాను కదా కెమెరాలో లోపల ఇన్సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది. కానీ అక్కడ ఫొటోస్ తీసే వాళ్ళు ఉంటారండి. మనం డెఫినెట్గా ఫొటోస్ కూడా తీపించుకోవచ్చు అనమాట. అవి వెంటనే మనకి తీసి ఇచ్చేస్తారు జస్ట్ టూ త్రీ మినిట్స్లోని. అలాగే ఫొ ఫొటోస్ కలెక్ట్ చేసుకునే ఏరియా దగ్గర కొన్ని షాపింగ్ చేసే ఆప్షన్స్ కూడా పెట్టారండి. లైక్ జెమ్స్ జెమ్స్ కానీ, పెరల్స్ కానీ అండ్ ఇంకొకటి బ్రాస్ ఐటమ్స్, ఇట్లా ప్రతి ఒక్కటి నీట్గా ఫుడ్ ఐటమ్స్ కూడా, ఫుడ్ కోర్ట్స్ కానీ క్యాంటీన్స్ అట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి బయటకు వచ్చేటప్పుడు కూడా. అక్కడే మాకు around two thirty two thirty cross అయిందండి. ఇంకా మేము రిటర్న్ టు బెంగళూరు స్టార్ట్ అయిపోయాము. డ్రా మొత్తం డ్రైవ్ చేసే టైం అంతా కూడా నేను మా వారు మొత్తం ఆ స్టాచ్యూ గురించి, అక్కడున్న టెంపుల్స్ గురించి పిల్లలతో డిస్కస్ చేస్తూ, ఏ అవతారంలో ఏ దేవుడు అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి ఇలా స్టేట్ వైజ్గా మాట్లాడుతూ, అక్కడ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి టెంపుల్కి సంబంధించి బుక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ కోసం పిల్లలకి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఆ బుక్స్ అనేటివి ప్రింట్ చేశారండి. నేను ఆ వీడియో చూపించలేకపోతున్నాను because అవి కాపీరైట్ వస్తాయంట వీడియోలో చూపిస్తే, అందుకని చూపించట్లేదు అక్కడ చెప్పారు. డెఫినెట్గా మీరు కూడా విజిట్ అవ్వండి. పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది, బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలాగే బుక్స్ అనేటివి అన్ని లాంగ్వేజెస్లో ప్రింట్ చేశారండి. పిల్లలకైతే మాత్రం అన్నీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఆ బుక్స్ నుంచి. అంతే అండి. నా వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Thank you for watching this video.